అందుకే ఇక్కడ makar sankranti ఏదైతే ఉందో ఉత్తరాయణ పుణ్యకాలము అంటారు. అంటే ఇక్కడ పితృదేవతలకు ప్రధానంగా ఆరాధన చేస్తారు, అలాగే సూర్యనారాయణ యొక్క అర్చన చేస్తారు. అదేవిధంగా పండుగ, కర్షకులకు పండుగ.
ఓకే.
కొత్త ధాన్యం ఇంటికి వస్తుందా లేదా?
అవును.
కొత్త పంట చేతికి వస్తుంది.
కొత్త పంట చేతికొస్తుంది.
అందుకే మన పండుగలన్నీ కూడా నేచరును బట్టి ఉంటాయి, ప్రకృతిని బట్టే మన పండుగ.
హ్మ్. హ్మ్.
అంతేగాని గుడ్డిగా ఇరవై ఐదో తారీఖు, ఇరవై ఆరో తారీఖు, ఇరవై ఏడో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖు ఈ తారీఖులతో పండుగలే లేవు.
అవును.
మనకు పండుగ అంటే ప్రకృతిలో మార్పు.
హ్మ్.
సంక్రాంతి సమయానికి ప్రకృతిలో మార్పు, సూర్యుడి యొక్క గమనం మారుతుంది. ఖగోళంలో అప్పుడప్పుడే అప్పటిదాకా కొంత చలిగా ఉన్నటువంటి ప్రకృతి కొంత వెచ్చదనంతో నిండుకుంటుంది.
హ్మ్.
అందుకే సంక్రాంతి తర్వాత చలి తగ్గుతుంది.
అవును.
శివరాత్రితో మనకేంటి శివ శివ అని చలి వెళ్ళిపోతుంది అంటారు.
శివ శివ అంటే అవును. అవును.
ఇక అక్కడి నుంచి సూర్య భగవానుడి యొక్క భగభగ ప్రారంభమవుతుంది, మండే ఎండలు ప్రారంభమవుతాయి.
హ్మ్.
కాబట్టి సంక్రాంతి మీకు ప్రకృతి యొక్క విశ్వరూపం కనిపిస్తుంది.
హ్మ్.
కొత్త పంట చేతికి వస్తుంది, కొత్త బియ్యం.
అవును.
పౌష్యలక్ష్మి అంటారు, పుష్యమాసంలో వస్తుంది సంక్రాంతి, దాని పేరు పౌష్యలక్ష్మి అంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ సంవత్సరము పదిహేనవ తేదీ వస్తుంది, జనవరి పదిహేనవ తేదీ makar sankranti, ఉత్తరాయణ పుణ్యకాలము.
హ్మ్.
కాబట్టి సంక్రాంతి రోజున అంతకంటే ముందు నుంచి ఆడపిల్లలందరూ ఏం చేస్తారు?
చక్కగా ముగ్గులు, గొబ్బెమ్మలతో అందంగా అలంకరిస్తారు.
ముగ్గులేస్తారు. ఇంకా సంస్కృతి అయితే కొంత మారలేదు, భగవంతుడి దయ వల్ల అందరూ ముగ్గులు వేస్తున్నారు ఇప్పటికీ.
హ్మ్. అవును.
కానీ ఇంకా భవిష్యత్తు తరాల్లో కొనుక్కొచ్చిన ముగ్గులు అతికించడం కూడా మొదలవుతుంది.
హ్మ్.
ఇప్పుడు అతికిస్తున్నారనుకో, కానీ కొన్ని చోట్ల మాత్రం ఇప్పటికీ కూడా.
కొంతమంది వేస్తున్నారు.
సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe to
Please do subscribe to
Subscribe to
Please like, share and subscribe to
Top Telugu T V.
Top Telugu T V.
Top Telugu T V.
Top Telugu T V.
Top Telugu T V.